హాయ్ అండి, welcome to our channel. ఈరోజు జీరా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు ఉడికించిన చల్లారబెట్టిన రైస్, ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రుచికి సరిపడా ఉప్పు, మూడు స్పూన్లు నెయ్యి, ఆరు లవంగాలు, మూడు యాలకులు, రెండు స్టార్, అలాగే చిన్న ఇంచు దాల్చిన చెక్క. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. అందులో నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత అందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, అలాగే యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోనే జీలకర్ర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకోండి. నేను ఇక్కడ మామూలు రైస్ యూస్ చేస్తున్నానండి, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. రైస్ అంతా బాగా కలుపుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక two to three minutes fry చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా జీరా రైస్ రెడీ అయిపోతుంది. ఇది మనం పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మనకి జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ రెడీ అయిపోతుంది. దీన్ని మీరు వేడివేడిగా ఉన్నప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.